అందరికీ నమస్తే అండి. తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం మీద దాడి చేసిన కేసులో దేవినేని అవినాష్ నిందితుడిగా ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీదకి దాడికి వెళ్ళిన కేసులో జోగి రమేష్ గారు నిందితుడిగా ఉన్నారు. సో వీళ్ళిద్దరి మీద కూడా అరెస్ట్ వారెంట్ ఉంది. అరెస్ట్ చేయడానికి ఆంధ్రప్రదేశ్ పోలీసులు వెతుకుతున్నారు. వీళ్ళిద్దరూ కూడా తప్పించుకు తిరుగుతున్నారు కొన్ని రోజులుగా. హైకోర్టుకు ముందస్తు బెయిల్ కోసం వెళ్ళారు, కానీ హైకోర్టు ముందస్తు బెయిల్ ఇవ్వలేదు, రిజెక్ట్ చేసింది. దాంతో సుప్రీంకోర్టులో ముందస్తు బెయిల్ పిటిషన్ వేశారు. ఈ కథ అంతా ఇలా నడుస్తోంది. సో అధికారం ఉన్నప్పుడు పిచ్చి పిచ్చి పనులు చేయడం ఎందుకు, ఇప్పుడేమో కోర్టుల చుట్టూ తిరగడం ఎందుకు? తప్పే కదా. ఇప్పుడు ఏమండి, ప్రజాస్వామ్యంలో ఎప్పుడూ కూడా ప్రతిపక్ష పార్టీ మీద దాడి జరగలేదండి, ప్రతిపక్ష పార్టీ కార్యాలయం మీద దాడి జరగలేదండి. ఈవెన్ తమిళనాడు, బీహారు, ఉత్తరప్రదేశ్ లాంటి దరిద్రగొట్టు అంటే అనకూడదు కానీ అటువంటి రాష్ట్రాల్లో, దరిద్రగొట్టు రాజకీయాలు ఉన్న రాష్ట్రాల్లో కూడా జరగలేదండి. కానీ మన రాష్ట్రంలో జరిగింది. మళ్ళీ ప్రతిపక్ష నాయకుడు ఇంటి మీదకి దాడికి వెళ్ళిపోయారు డైరెక్ట్ కండకావరం. సో ఇప్పుడు దాని మీద వాళ్ళు శా అధికారం ఎవరికి శాశ్వతం కాదు. సో అధికారం మారేసరికి వాళ్ళు దర్యాప్తు చే చేస్తున్నారు, వీళ్ళకి అరెస్ట్ చేయడానికి రెడీ అయ్యారు. సో అందుకని వీళ్ళకి బెయిల్ కావాల్సి వచ్చింది. ఈరోజు సుప్రీంకోర్టు ఏం చెప్పిందంటే వీళ్ళకి కొంతవరకు ఉపశమనం, కొంతవరకు రిలీఫ్ ఇచ్చింది. ఏం చెప్పిందంటే మూడు వారాల పాటు వాళ్ళ మీద తదుపరి చర్యలు తీసుకోవద్దు, అంటే వాళ్ళని అరెస్ట్ చేయొద్దని చెప్పినట్టే ఒక రకంగా. మూడు వారాల వరకు వాళ్ళకి రిలీఫ్ ఇచ్చింది, అరెస్ట్ కాకుండా రిలీఫ్ ఇచ్చింది. అయితే వాళ్ళు విదేశాలకు వెళ్లకుండా, ఎక్కడికి కూడా పారిపోకుండా ఉండడానికి వాళ్ళ పాస్పోర్టులు ఏవైతే ఉన్నాయో అవి ఇరవై నాలుగు గంటల్లోగా దర్యాప్తు అధికారులకు అందజేయాలని హైకోర్టు ఆదేశించిందనమాట. సో వైకాపా నేతలు జోగి రమేష్, దేవినేని అవినాష్ తమ పాస్పోర్టులను ఇరవై నాలుగు గంటల్లోపు దర్యాప్తు అధికారులకు అందజేయాలని సుప్రీంకోర్టు ఆదేశించింది. తెదేపా కేంద్ర కార్యాలయం చంద్రబాబు ఇంటిపై దాడి కేసులో వారిద్దరూ నిందితులుగా ఉన్నారు. ఈ కేసులో ముందస్తు బెయిల్ కోరుతూ దాఖలు చేసిన పిటిషన్పై నేడు సుప్రీంకోర్టు విచారణ చేపట్టింది. మూడు వారాల పాటు వారిపై తదుపరి చర్యలు తీసుకోవద్దని అత్యున్నత న్యాయస్థానం ఆదేశించింది. నిందితులు పూర్తి స్థాయిలో విచారణకు సహకరించాలని, దర్యాప్తు అధికారులు ఎప్పుడు పిలిస్తే అప్పుడు విచారణకు హాజరు కావాలని స్పష్టం చేసింది. సాంకేతిక కారణాలతో ఇవాళ పూర్తి స్థాయిలో విచారణ చేయలేకపోతున్నామని ధర్మాసనం పేర్కొంది. సో కొన్ని టెక్నికల్ ఇష్యూస్ వలన ఈరోజు పూర్తి స్థాయిలో విచారణ చేపట్టలేకపోతున్నాము, కాబట్టి మీకు మూడు వారాల పాటు ఉపశమనం ఇస్తాము. అలాగే మీరు దర్యాప్తు అధికారులు ఎప్పుడు పిలిస్తే అప్పుడు వాళ్ళ ఆఫీస్కి వెళ్ళి విచారణకు పూర్తిగా సహకరించండి, అలాగే మీ పాస్పోర్ట్లు కూడా వాళ్ళకి ఇచ్చేయండి అని చెప్పి సుప్రీంకోర్టు కొంత రిలీఫ్ ఇచ్చినట్టే. ఇది రెండు వైపులు అంటే వయా మీడియా, కోర్టులు అంటే అంతే, వయా మీడియా తీర్పులు ఇస్తాయి. మరీ బ్లైండ్గా వీళ్ళు తప్పు చేసినట్టు అనిపిస్తే మాత్రం ఒకవైపు తీర్పిస్తాయి అనమాట. ఆల్రెడీ ఈ కేసులో మళ్ళీ నందిగం సురేష్ గారు జైల్లో ఉన్నారు, ఆయన కూడా బెయిల్ పిటిషన్ వేసుకున్నారు. సో ఇట్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న నాళ్ళు కూడా వాళ్ళు ఎక్కడెక్కడ తప్పుకు దొరికారు అనేది చట్టపరంగా, చట్ట ప్రకారం వాళ్ళ తప్పులను వెతుకుతుంది టీడీపీ కూటమి ప్రభుత్వం. వెతికి చాలా జాగ్రత్తగా వాళ్ళని ఎక్కడ ఏ సెక్షన్ కింద దెబ్బ కొట్టాలి, ఎవరి మీద ఏం కేసు పెట్టాలని చూసి జాగ్రత్తగా పెడుతున్నారనమాట. అంటే కక్ష సాధింపు అనేది బయటకు తెలియదు, ఎందుకంటే వాళ్ళు పలానా తప్పు చేశారు కాబట్టి అరెస్ట్ చేస్తున్నాం, పలానా తప్పుకు దొరికారు కాబట్టి నోటీసులు ఇస్తున్నాం అని ప్రజలు. అంటే ఇప్పుడు వరకు టీడీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ మూడు నెలల్లో వైసీపీ నాయకుల మీద పెట్టిన కేసుల్లో కావచ్చు, లేదా వాళ్ళని అరెస్టుల్లో కావచ్చు, ఎక్కడ కూడా కక్ష సాధింపు అని సాధారణ ప్రజలకి తటస్థం వాళ్ళకి అనిపించాల. ఎందుకంటే వాళ్ళు గతంలో ఇదిగో ఇదిగో దేవినేని అవినాష్ గతంలో టీడీపీ కేంద్ర కార్యాలయం దాడి కేసులో నిందితుడు, ఇదిగో జోగి రమేష్ గతంలో చంద్రబాబు గారి ఇంటి దగ్గర దాడి కేసులో నిందితుడు, అలా ఒక రీజన్ ఉంది. వితౌట్ ఎనీ రీజన్ సోషల్ మీడియాలో పోస్ట్ పెడతానో, సోషల్ మీడియాలో పోస్ట్ షేర్ చేస్తానో అటువంటి అరెస్టులు చేయట్లా, అటువంటి పిచ్చి పిచ్చి అరెస్టుల జోలికి వెళ్ళట్లా. ఒక పకడ్బందీ కారణంతో మాత్రమే చేస్తున్నారనమాట. Thank you.